ప్రియమైన దేవుని పిల్లారా, నీ యవ్వన దశ నుంచి వృద్ధాప్యం వరకు కూడా నడుం కట్టుకొని దేవుని పనిలో ఉండవలసిన యవ్వనస్తులు ఎక్కడ ఉంటారు? మాదక ద్రవ్య. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుందో తెలుసండి? అవయవాలు పాడైపోతాయండి, గుండు పని చేయదండి. సిగరెట్ ఎక్కువ తాగుతూ ఉంటారు. సిగరెట్ ఎక్కువ తాగడం వలన ఊపిరితిత్తులు పాడైపోతాయి. అలా ఎర్రగా రెడ్డగా కనబడవలసిన ఊపిరితిత్తులు రోజుకో సిగరెట్ పెట్టి తాగుతూ ఉండగా ఆ సిగరెట్ పెట్టు ఆ పొగ లోనున్న ఆ ఊపిరితిత్తుల మీద పడి అలా ఎర్రగా ఆ రక్త ప్రవాహం జరుగుతూ ఉంటుంది కదా లోపల బాడీలోని, నల్లగా రక్త సరఫరా జరుగుతుంటుంది కదండి. ఆ రక్త సరఫరా జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆ పొగ ఏం చేస్తుందంటే అలా కొరికి వేసి కొరికి వేసి ఆ ఊపిరితిత్తులు పాడైపోతాయండి. ఆ ఊపిరితిత్తులు పాడైన తర్వాత ఏమైపోతామంటే హార్ట్ సమస్యలు వచ్చేస్తామండి. హార్ట్ సమస్యల వల్ల ఏమైపోతామంటే చివరికి బెడ్ మీద పడుకొని చివరికి చావుకి వెళ్ళిపోతామండి. అంటే పదహారు సంవత్సరాల వయసులో మొదలుపెట్టిన ఆ వ్యసనం ఏదో ఆనందిస్తుందని ఆనందంగా స్వీకరించిన ఆ వ్యసనము చివరికి ఏమైపోయిందంటే నిన్ను మానలేనంతగా తీసుకువెళ్ళిపోయి వ్యసనపరుడిగా మార్చేసింది. అంటే దానిలోంచి రాలేకపోతున్నావు. అంటే రాలేకపోతున్నావు.